ఫేక్ కంపెనీ సృష్టించి అందులో పేద ఎస్సీ, ఎస్టీలను సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చూపి వారి పేరిటే నెల్లూరులోని యాక్సిస్ బ్యాంకులో కేటుగాళ్లు రుణం పేరిట 12 కోట్లు కొల్లగొట్టారు. బ్యాంకు రుణాలు ఇప్పిస్తామని అమాయకులను నమ్మించి మోసానికి పాల్పడ్డారని యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెంచలయ్య ఆరోపించారు. కూలీ పని చేసుకునే గిరిజనులకు రుణాలు చెల్లించాలని బ్యాంక్ అధికారులు నోటీసులు ఇవ్వడంతో లబోదిబోమంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో 50 మందికి పైగా గిరిజనులు ఇలా మోసపోయారని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
నెల్లూరు నగరానికి చెందినటువంటి ఒక 5 మంది ఒక ముఠాగా ఏర్పడి ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ పేదలను టార్గెట్గా చేసుకొని వాళ్లకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి ఆధార్ కార్డులు వాళ్ళ దగ్గర తీసుకొని ఏదైతే ఆ ఆధార్ కార్డుల ఆధారంగా వాళ్ళని అందరిని కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చిత్రీకరించి ఒక్కొక్కరి పేరుతో 15 లక్షల రూపాయల లోన్లు తీసుకొని ఏదైతే పేదలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను మోసం చేశారు. ఈ 4 బోగస్ కంపెనీల పేరుతో బోగస్ కంపెనీలను రిజిస్టర్ చేసి ఆ కంపెనీలలో ఏదైతే పేదలందరూ కూడా ఎస్సీ ఎస్టీలందరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చిత్రీకరించి ఆ మేరకు దాదాపు యాక్సిస్ బ్యాంకులో 12 కోట్ల రూపాయలు ఏదైతే లోన్ల పేరుతో ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలకు టోకరా పెట్టి వాళ్ళని మోసం చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు రోజువారీ కూలికి వెళితేనే వాళ్ళు పొట్టబోసుకోవాలి. వాళ్ళని 14 లక్షలు 15 లక్షలు కట్టమని లీగల్ నోటీసులు పంపిస్తే ఆ లీగల్ నోటీసులు ఎత్తుకొని అమాయకులైనటువంటి మా యానాదులు ఆ లీగల్ నోటీసులు పట్టుకొని తిరుగుతా ఉన్నారండి. బ్యాంక్ వాడికి పోతే మాకు తెలియదు, మీ పేరుతో లోన్ శాంక్షన్ అయింది, మీరే తీసుకున్నట్టు, మీరు లోన్ శాంక్షన్ అయింది మీరు కట్టమంటాడు. పోలీసు వాళ్ళ దగ్గరకు పోతే మేము విచారిస్తామంటారు, ఇంతవరకు విచారించరు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇది పెద్ద స్కాము. అందుకని దీని మీద విచారణ జరపాలని కోరుతా ఉన్నాను.